Preview.
మహిళా సాధికారతకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అత్యంత ప్రాధాన్యత ఇస్తూ సంక్షేమ పథకాల ఫలాలను మహిళలకే అందజేస్తున్నారని ఏలూరు ఎమ్మెల్యే ఆళ్ల నాని తెలిపారు. ఏలూరు నగర పాలక సంస్థ ఆధ్వర్యంలో శ్రీరామ్ నగర్లోని సారథి కళ్యాణ మండపంలో ప్రపంచ మహిళా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన సభకు ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే ఆళ్ల నాని మాట్లాడుతూ ప్రతి మహిళ గర్వపడేలా, ఆత్మగౌరవంతో జీవించేలా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి అమలు చేస్తున్నారన్నారు. మహిళల యొక్క లక్ష్య సాధనకు ప్రభుత్వం పూర్తి సహకారం అందిస్తుందని తెలిపారు. నగర మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు మాట్లాడుతూ మహిళా సంక్షేమానికి ప్రభుత్వం పెద్దపీట వేసిందన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మహిళా సాధికారతే లక్ష్యంగా సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారని తెలిపారు. మహిళలందరూ జగన్మోహన్ రెడ్డికి అండగా ఉండాలని సూచించారు.
ముఖ్యంగా ఎక్కడైతే మహిళలు ఉంటారో అక్కడే దేవతలు సంచరిస్తారు. అదేవిధంగా కల్ కంట కంటీరొలికిన సిరి ఇంట నిండనున్నది సుమతి. ఎక్కడైతే ఆడపిల్ల కంట తడి పెడుతుందో ఆ ఇంట్లో సిరి ఉండదు, సంపదలు ఉండవు.
మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు మనకి ఈ రోజు ముందుగానే మనకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారండి. అదేవిధంగా మన నాని గారు మన నాని గారు మహిళలకు ఇచ్చే ప్రాధాన్యత ఎంతంటే, ఈ రోజు మేము స్వతంత్రంగా ఏ ప్రోగ్రాంకైనా వెళ్ళి రాగలుగుతున్నామంటే, ప్రశాంతమైన వాతావరణంలో జీవిస్తున్నామంటే అది కేవలం ఆళ్ళ నాని గారే.
ఈరోజు చాలా మంచి రోజు అండి. ఎందుకంటే ఎన్నో రోజుల నుంచి మేము ఎదురు చూస్తున్నటువంటి మన శాసనసభ్యులైనటువంటి ఆళ్ళ నాని గారితో ఒక ముఖాముఖి కార్యక్రమం కావాలని మరియు ఆయనతో ప్రత్యక్షంగా మనం కూర్చోవాలని అనుకున్నాము. ఆ అవకాశాన్ని ఇచ్చి ఇంత బిజీ షెడ్యూల్లో కూడా మన ఎదురుగా ఆహ్వానితులై కూర్చున్నందుకు మరొకసారి మన శాసనసభ్యులకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
కాకుండా thank you sir. Jagananna ప్రభుత్వం నుంచి మీరు మెప్మాక్ చేసే సహాయ సహకారాల ద్వారా ఈ ఎస్హెచ్జి గ్రూప్స్ చాలా బలోపేతం చేయడంలో మీ సహాయ సహకారాలు ఎప్పటి నుంచో అందిస్తున్నారు. Thank you so much.
సెలబ్రేషన్లో నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే మహిళా దినోత్సవం చాలా గర్వంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరున్నారు అంటేనే మేము ఉన్నాము అని నేను నమ్ముతాను.
రాజశేఖర్ చంద్రబాబు నాయుడు గారు రూపాయి ఇంట్రెస్ట్ డ్వాక్రా మహిళలకి ఆ రోజు యాభై వేలు లక్ష రెండు లక్షల లోపే రుణాలు. కానీ రాజశేఖర రెడ్డి గారు వచ్చాక డ్వాక్రా రుణమాఫీ రుణాలు రుణమాఫీతో పాటు పాల వడ్డీకే రుణాలు. అలాగే మన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక రుణమాఫీ అంటే ఇదని చేసి చేపించి నాలుగు విడతల్లో రుణమాఫీ చేసిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు.
ఎంతో గొప్ప బాధ్యతలు ప్రతి మహిళ కూడా నిర్వర్తిస్తూ ఉంటుంది. మరి ఒక కుటుంబాన్ని చూసుకోవడం కానివ్వండి, మరి ఉద్యోగం కానివ్వండి, వ్యాపారాల్లో కానివ్వండి, అన్ని రంగాల్లో కూడా ఈరోజు మహిళలు ముందు ఉంటూ ఉన్నారు. మరి స్త్రీ శక్తిని గుర్తించారు కాబట్టే మన గౌరవ ముఖ్యమంత్రి జ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎన్నో గొప్ప కార్యక్రమాలు, గొప్ప పథకాలు మహిళల కోసమే ప్రవేశపెట్టడం జరిగింది. ముఖ్యంగా మహిళా సాధికారత దిశగా మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరి విద్యాపరంగా కానివ్వండి, ఆర్థికంగా కానివ్వండి, రాజకీయంగా కానివ్వండి, అన్ని రంగాల్లో కూడా ముందుండే విధంగా మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రాధాన్యతనిస్తూ ఉన్న విషయం మీ అందరికీ కూడా తెలుసు. ఎన్నో గొప్ప పథకాలు ప్రవేశపెట్టారు. ముఖ్యంగా మరి దాదాపుగా ముప్పై పైగా పథకాలు ప్రవేశపెట్టడం, మరి అవన్నీ కూడా అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి కూడా అంది అందించే విధంగా మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరి పరిపాలన సాగిస్తూ ఉన్నారు మీ అందరి ఆశీస్సులతో. మరి చేయూత కానివ్వండి, ఆసరా కానివ్వండి, అమ్మఒడి కానివ్వండి, విద్యా దీవెన, వసతి దీవెన, మరి అలాగే వైఎస్ఆర్ ఆసరా, ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు, మరి కాపు నేస్తం, లా నేస్తం, మరి అన్ని సంక్షేమ పథకాలు కూడా గొప్పగా అమలు చేస్తున్నటువంటి వ్యక్తి మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మన ఆళ్ళ నాని గారిని కూడా గెలిపించుకునే విధంగా మీరందరూ కూడా ఆశీర్వదించి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా మరొకసారి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు కేవలం ఆ కార్యక్రమమే కాదు, ఇటీవల కాలంలో జరిగినటువంటి మన స్టేడియంలో జరిగినటువంటి ఆసరా కార్యక్రమంలో ప్రతి మహిళ కూడా ఎంతో సంతోషంగా ఆ కార్యక్రమంలో భాగస్వాములు అవ్వాలని వాళ్ళకు ఉంటుంది. ఎందుకంటే నాలుగు సంవత్సరాల్లో ఏదైతే ఆసరాకు సంబంధించి మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి వాగ్దానం ఉందో ఆ వాగ్దానాన్ని పూర్తిగా అమలు చేసినటువంటి ఒక సంతోషకరమైనటువంటి సందర్భం. ఆ సందర్భంలో ప్రతి మహిళ కూడా మనం అందరం కలిసి ఆ కార్యక్రమాన్ని ఆనందంగా ఉత్సాహంగా కార్యక్రమాన్ని చేసుకోవాలనుకున్నటువంటి సందర్భంలో మాకందరికీ కూడా స్ఫూర్తిని కలిగించే విధంగా కార్యక్రమం అంత విజయవంతమైందంటే మన నగరపాలక సంస్థ మేయర్ గారు, కమిషనర్ గారు ఆధ్వర్యంలో ఆ కార్యక్రమం అంత విజయవంతమైందంటే మీ సంతోషంలో మేము కూడా భాగస్వాములం అయ్యామంటే అది కూడా ఆ కార్యక్రమంలో కూడా మీరు పోషించినటువంటి పాత్ర, మీరు చూపించినటువంటి స్ఫూర్తి మా అందరికీ కూడా స్ఫూర్తిదాయకంగా నిలిచింది. ఆ కార్యక్రమం విజయవంతమైనందుకు కూడా నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు మీ అందరికీ కూడా తెలియచేస్తూ, ఈ సందర్భంలో ఆర్పీలుగా మీకు సంబంధించినటువంటి ప్రతి సమస్య విషయంలోనూ మేము చేయగలిగినంతగా ఈ వేదిక మీద ఉన్నటువంటి నాయకులు అందరం కూడా ఆయా సందర్భాల్లో సందర్భోచితంగా మేము చేయగలిగినటువంటి సహకారం ఎప్పుడూ చేస్తూ ఉన్నాం. ఈ విధంగా ఈ విధంగా ప్రతి కార్యక్రమం విజయవంతం అవటానికి, ప్రజలకు ఇంత సేవ మేము చేయటానికి అవకాశం మాకు కలిగించడానికి కారణభూతులైనటువంటి మీకు ఎప్పుడు ఏ అవసరం ఉన్నా ఒక్క విషయం రెండు విషయాలను కాదు, ఎందుకంటే సమస్యలు అనేవి ఒకసారి వస్తే ఒకసారి మనం పరిష్కారం చేసుకుంటే ఇంకొక సమస్య రాదనేది ఏమీ అనుకోవటానికి లేదు. కాబట్టి ఎప్పుడు ఏ సమస్య వచ్చినా నా తరపున ఏదైనా చేయవలసినటువంటి అవసరం ఉన్నా తప్పకుండా ఆ కార్యక్రమంలో మీ రుణం తీర్చుకునే కార్యక్రమ అవకాశం ఎప్పుడు వచ్చినా నేను తప్పక దాన్ని సద్వినియోగం చేసుకుంటాను, ఆ కార్యక్రమంలో ముందుంటానని మీ అందరికీ కూడా సవినయంగా మనవి చేస్తూ, ఈరోజు ప్రభుత్వ పరంగా పథకాల కోసం వాటి కోసం నేను ప్రత్యేకించి మీకేం చెప్పక్కర్లేదు. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు చేపట్టినటువంటి ప్రతి కార్యక్రమాన్ని, ప్రతి పథకాన్ని కూడా పేదలకు చేరువగా తీసుకువెళ్ళే తీసుకువెళ్ళే కార్యక్రమంలో మీరు కూడా ప్రత్యక్షంగా భాగస్వాములు. అంత సమర్థవంతంగా పథకాలన్నీ కూడా ప్రజలకు చేరువగా వెళుతూ ఉన్నాయన్న ముఖ్యంగా మహిళలకు అందరికీ కూడా అందులో మీ పాత్ర కూడా ఎంతో వెలకట్టలేనిది. కాబట్టి అవన్నీ కూడా భవిష్యత్తులో తప్పకుండా ముందుకు తీసుకువెళ్ళే కార్యక్రమంలో మీరు మరింత చురుకైనటువంటి పాత్ర పోషిస్తారని, ఆ కార్యక్రమంలో అలా పోషించడం ద్వారా పేద ప్రజలకు సంబంధించి ప్రజా సమస్యల పరిష్కారంలో మీ అందరూ కూడా ముందుంటారని నేను నా హృదయపూర్వకంగా మరి నేను కూడా కోరుకుంటూ, ఈరోజు మా అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మరి మీ అందరికీ కూడా మరొక్కసారి వేదిక పైన ఉన్నటువంటి నాయకులకు మీకు అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.